దేవుని నామకు స్తోత్రము. The economy of God, దేవుని ఏర్పాటు అనే లెసన్స్ నేర్చుకుంటున్నాము. ఇవాళ లెసన్ నంబర్ 45. సరే, నిన్న ఏం చేశాము? సాతానుడు మన మ్యుటేషన్ మార్చాడు అని తెలుసుకున్నాం. అయితే కరివేపాకు పిలకలు పెట్టినట్టుగా మరి గలతీ 5:19 నుంచి 21 వరకు చూస్తే అవన్నీ పిలకలు. ఆ లక్షణాలు మనలో కనబడ్డా, ఎవరిలో కనబడ్డా మనము ఓహో వాడి పిలకలు పెట్టింది, వీడు ఆ సాతాను యొక్క పాపం యొక్క పిలకలు ఇవన్నీ అని మనం గుర్తుపెట్టుకోవాలి. అందుకనే ఎంత భయపడాలో వాటికి మనము. ఏది గలతీ 5:19 నుంచి 21 వరకు 15 ఐటమ్స్, 15 పిలకలు. ఇంకా వెతికితే చాలా పిలకలు దొరుకుతాయి. ఇదిగో ఇప్పుడు పిలకలు నేను చదువుతాను చూడండి. గలతీ 5:19లో శరీర కార్యములు స్పష్టమైనవి, అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అవిచారం, ద్వేషము, కలహం, మత్సరం, క్రోధం, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు. ఈ 15 దాని పిలకలే. ఇంకా వెతికితే చాలా వస్తాయి. సో ఎంత భయపడాలో వీటికి. ఇవి గనక మనలో కనపడితే ఈ లక్షణాలు మనం ఎంత భయపడాలో, ఇవి సాతాను యొక్క పాపం యొక్క పిలకలు అని గుర్తుపెట్టుకోవాలి. కరివేపాకు చెట్టుకు పిలకలు వేసినట్టుగా. తర్వాత అందరిలో ఎన్నో రెండో మూడో కొన్నో ఉంటాయి కాబట్టి ఇప్పుడు మనం వాటిని జీరో చేసుకోవాలి భయపడిపోయి. తర్వాత ఇంకోటి ఏంటంటే, నిన్న సాతానుడు మనలో మూర్తీభవించాడు, వాడు శరీర ధారి అయ్యాడు, వాడిని మనం ధరించుకున్నాము, మన లోనికి వాడు దూరాడు. అయితే ఇప్పుడు ఎవరన్నా సత్యమూర్తి అని పేరు పెట్టుకున్నారనుకోండి, అంటే సత్యము వాడిలో మూర్తిభవించింది అని అర్థం వస్తుంది. అలాగుననే మనము కూడా పాపం మనలో మూర్తిభవించింది, పాపమూర్తులం మనము, పాపమూర్తులము, పాపం మనలో మూర్తిభవించింది, సాతానుడు మనలోనికి వచ్చాడు, పాపధారి, పాపాన్ని ధరించుకున్నాము. తర్వాత దేవుడి శరీరాన్ని యథార్థమైనదిగా, మంచిదిగా, ప్యూర్గా చేశాడు. కానీ పాపం శరీరంలో ప్రవేశించినందున అది పాప శరీరం అయిపోయింది. దాని టైటిల్ మారిపోయింది, దాని ముటేషన్ మారిపోయింది, దాని టైటిల్ మారిపోయింది. దాన్ని ఇంగ్లీష్లో ఫ్లెష్ అంటారు, తెలుగులో పాప శరీరం. అంతకుముందు శరీరము, పాపం ప్రవేశించినాక పాప శరీరము, ఇంగ్లీష్లో ఫ్లెష్ అంటారు. పాపం ప్రవేశించింది బాడీ, పాపం ప్రవేశించినాక ఫ్లెష్. అయితే దాని ఫలితంగా అదేం చేస్తుందంటే అది మరణిస్తుంది గనక మరణంనకు లోనైన శరీరము అన్నాడు. సింపుల్ గా చెప్పాలంటే మర్త్యమైనదిగా దాన్ని చేశాడు. పాపులమయ్యాము గనక తత్ఫలితంగా మర్త్యులమయ్యాము.
పాపులమే అవ్వకపోతే మర్త్యులమయ్యే వాళ్ళం కాదు, ఎప్పటికీ జీవించే వాళ్ళము, అమర్త్యులంగా ఉండేవాళ్ళము. కానీ పాపులమయ్యాము, పాపులమైన ఫలితము మనము మర్త్యులమయ్యాము, మనందరికీ మరణము సంప్రాప్తం అవుతుంది. సరే, ఇక ట్రాన్స్మ్యూటేషన్ అంటే రూప పరివర్తన అన్నది నిన్న చూసాము. తర్వాత నేను చెప్తున్న పరిస్థితి అంతా ఇదేంటంటే ఫ్లాష్ బ్యాక్ అని చెప్తున్నాను. ఇప్పుడు ఎంత కృప దేవుడు చూపించాడో అర్థమైంది. అంత లోయెస్ట్ లెవెల్లో ఉన్న మనల్ని ఎప్పుడు దేవుని సింహాసనం కొరకు ప్రాకులాడుతున్నాం. జయించిన వారు ఆయన సింహాసనం మీద కూర్చుంటారన్న లెవెల్ ఎదగటానికి ట్రై చేస్తున్నామంటే లోయెస్ట్ లెవెల్ నుంచి హైయెస్ట్ లెవెల్ కంటే ఆయన కృప ఎంత గొప్పదో మనకు అర్థమవుతుంది. ఉట్టి ఇది మాత్రమే చూస్తే ఆయన కృప అర్థం కాదు. కానీ ఎంత లోయెస్ట్ లెవెల్ నుంచి తీసుకొచ్చి ఎంత హైయెస్ట్ లెవెల్లో పెట్టాడో ఆయన కృప ఎంత గొప్పదో అర్థమవుతుంది మనకు, దాని విలువ అర్థమవుతుంది. సో ఇప్పుడు మనం క్రీస్తు యేసునందు ఉన్నాము, వాడి యందు లేము, అంత మార్పు తెచ్చాడు. So the body of sin and the body of death అయింది. ఎందుకంటే body became the very residence of Satan, సాతానికి నిలయం అయిపోయింది, నివాస స్థానం అయింది అప్పుడు. అందుకు మనము పాప శరీరం ఆకారం అయిపోతుంది. పాపం మరియు మరణం ఈ రెండు సాతాను సరుకులు. పాపం ఒకటేను, మరణము ఎవడి సరుకు? ఇది సాతాను సరుకు. అది వాడికి సంబంధించినవి అవి రెండు. పాప శరీరం అంటే శరీరము పాపయుక్తమైనది, చెడిపోయినది, పాపానికి బానిసైపోయింది. మర్త్య శరీరము అంటే అది బలహీనమైపోయి మరణంతో నిండుకొని ఉంది. The body is weakened and full of death. ఇంత లాస్ అయింది మనకు. అందుకే శరీరము సాతాను సంబంధమైనది, దయ్యమునకు సంబంధించింది. వాడు దాంట్లో నివసించుట ద్వారా దయ్యమునకు నిలయమైనట్టు సాతానికి నిలయమైన శరీరముగా మారిపోయింది. అయితే ఫ్లెష్ అని పిలువబడే దానిలోనే శరీరేచ్ఛలు ఉంటవి. ఉట్టి బాడీలో కాదు, సాతాను దూరిన ఫ్లెష్ లో శరీరేచ్ఛలు ఉంటవి. అవి the lust of the flesh. ఇది కరప్టెడ్ గనక దాంట్లో శరీరేచ్ఛలు కూడా ఉంటవి. గలతీ 5:16లో నేను చెప్పున్నదేమనగా ఆత్మానుసారముగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు. The lust of the flesh ని మీరు నెరవేర్చరు. ఆత్మలకు జంప్ అయిపోండి, అప్పుడు శరీరేచ్ఛలను మీరు నెరవేర్చరు. అయితే ఇప్పుడు ఫ్లెష్ పాప శరీరం అంటే చెడిపోయినది, శరీరేచ్ఛలతో కూడా నిండింది. సాతానుకు నిలయమే కాదు, చెడిపోయింది, రూయిండ్ ఎవ్రీథింగ్. అది చెడిపోవటమే కాదు, వేరే వాటితో నింపబడ్డది, శరీరేచ్ఛలతో నింపబడ్డది, సాతానుకు నిలయమైనది.
ఇప్పుడు మనకు అర్థమయ్యే విషయం ఏమిటంటే మానవుడు పడిపోవుట. ఇప్పుడు మనకు అర్థమయ్యేది ఏంటంటే మానవుడు పడిపోవుట దేవుని ఆజ్ఞను మీరి ఏదో ఆయనకు విరోధంగా చేయటం మాత్రమే కాదు, పాపం చేయటం మాత్రమే కాదు, దాన్ని మించిన లాస్ అయింది మనకు. ఇంకా ఘోరమైన సంగతి ఏంటి అంటే సాతానును మానవుడి లోనికి, బాడీలోకి తీసుకున్నాడు, పాయిజన్ తీసుకున్నట్టు తీసుకున్నాడు. దేవుడి యాంగిల్లో చూస్తే ఆయన ఆజ్ఞను మీరి ధిక్కరించి పాపం చేశాడు, తినొద్దన్న పండు తిని. అది గాడ్స్ సైడ్. హ్యూమన్ సైడ్ ఏమైంది? మరణాన్ని సంప్రాప్తం చేసే, మనల్ని రూయిన్ చేసే సాతాన్ని మనలోనికి తీసేసుకున్నాము. ఇది ఇంకా లాస్. గాడ్స్ యాంగిల్లో ఆ లాస్, హ్యూమన్ యాంగిల్లో ఈ లాస్. ఇక ఆనాటి నుండి వాడు మానవులోనే నివసిస్తున్నాడు. వాడు ఎందుకు ఖాళీ చేస్తాడు? వాడు నివసిస్తున్నాడు. అంతెందుకు, వాడు ఉండి చేయాల్సినవన్నీ చేస్తాడు, డ్యామేజ్ చేస్తాడు, మరణానికి దారితీస్తాడు. ఇంత ఘోరం జరిగిపోయింది మానవుడు రెండవ చెట్టు ఫలము తినుట ద్వారానే. ఇక ఇప్పుడు సాతాను మరియు మానవుడు ఏకమైపోయారు రెండవ చెట్టు ద్వారా. సాతాను ఇక ఏమాత్రము మానవుని బయట లేడు, మానవునిలో ఉన్నాడు. అవుట్ సైడ్ కాదు, ఇన్సైడ్, లోపట ఉన్నాడు సాతానుడు. పండు తినక ముందు బయట ఉండేవాడు, పండు తిన్నాక లోనకు వచ్చేసాడు. వాయుమండల అధిపతి సాతాను తానే అవిధేయులైన వారిలో పనిచేస్తున్నాడు. ఆ ఒట్టికి ఎందుకు కూర్చుంటాడు? అవిధేయత చూపించిన వారందరిలో ఉండి పని చేస్తున్నాడు. వాడు వాయుమండల సంబంధి. ఎఫెసీ 2:2 మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధమైన అధిపతిని, అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించిన శక్తిని, అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మము చొప్పున, ఫుట్ నోట్లో ఈ యుగము చొప్పున మునుపు నడుచుకొనుచుంటిరి, your flash back అంటున్నాడు. అయితే వాడు పనిచేస్తుంటుంటే ఈ అవిధేయులు ఏం చేస్తారు? రక్షణ పొందక ముందు వాడి కంట్రోల్లో ఉన్నవాళ్ళు వాని పనులు చేయుచు వాయుమండల సంబంధమైన అధిపతిని, అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించిన శక్తి అదొకటి. వాడొక వ్యక్తియే కాదు, వాడొక శక్తి. ఆ అధిపతిని అనుసరించి ఏం చేస్తారంటే ప్రపంచ ధర్మం చొప్పున నడుస్తారు. మనకది పాపం అనిపించదండి. లోకం పోకడలో బతకటం అనేది పాపం అనిపించదు. కానీ ప్రపంచ ధర్మము చొప్పున సాతాను నడిపిస్తాడు మనల్ని, దేవుడి ధర్మం చొప్పున నడవనీయడు.
ఈ యుగము చొప్పున అంటే ఇయర్ టు ఇయర్, అది టైం టు టైం, యుగం టు యుగము కల్చర్ మారుతా ఉంటుంటే అది చేయటానికి ఆశపడతాం. అయితే రోమా 12:2లో చెప్పినట్టు మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక, అది నిషేధింపదగినది. మనకి లోకం పోకడలు మనం పోకూడదు. ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తం ఏదో పరీక్షించి తెలుసుకోవాలి. ఈ లోకం పోకడ ప్రపంచ ధర్మము, తర్వాత ఈ లోక మర్యాద, ఇవి ఉత్తమమైనవి కాదు, అనుకూలమైనవి కాదు, అవి సంపూర్ణమైనవి కాదు కనుక వాటిని అనుసరింపకండి. దేవుని చిత్తమైతే ఉత్తమము, అనుకూలము, సంపూర్ణమైనది. ఇవి వదిలి అవి చేయండి. ఇది చేస్తున్నాము అంటే ఉత్తమము కానిది, అనుకూలము కానిది, సంపూర్ణం కానిది, ఈ యుగ సంబంధమైనది, తర్వాత ఈ లోక మర్యాదలు అవి ఉత్తమమైనవి కాదు, అనుకూలమైనవి కాదు, అవి సంపూర్ణమైనవి కాదు. కాబట్టి వాటి జోలికి పోకూడదు, లోకం పోకడలో. మా దేవుని చిత్తం ఏంటో పరీక్షించి తెలుసుకొని చేస్తే అంత ఉత్తమమైన జీవితంలో ఉంటామని మనం గ్రహించాలి. సాతాను మానవుణ్ణి తన వశం చేసుకొనుటలో విజయం సాధించానని చాలా సంతోషంగా వాడు గొప్పగా అతిశయిస్తున్నాడు, ఫీల్ అవుతున్నాడు. చూసుకొని నేను జయించేసా మానవుణ్ణి, దేవుడి కొరకు చేసుకుంటే నేను జయించేశాను, నేను దూరేవాళ్ళు అని నా వశం చేసుకున్నాను అని వాడు గ్రేట్ గా ఫీల్ అవుతున్నాడు, అతిశయిస్తున్నాడు. అందుకు మానవుని బయటనున్న దేవుడే ఏమంటున్నాడంటే వీడికి కౌంటర్, ఈ సాతాను గర్విస్తున్నాడే, వీడికి దేవుడు ఏం కౌంటర్ చేస్తున్నాడంటే, సాతానుడేమో మానవుడు లోపటున్నాడు, దేవుడేమో మానవుడు బయట ఉన్నాడు. అయితే ఆయన ఏం కౌంటర్ చేస్తున్నాడంటే, I will also become incarnate, నేను కూడా మానవ అవతారం ఎత్తుతాను, నేను మానవ అవతారం ఎత్తుతాను అని సాతాను మానవుల్లో చొచ్చుకొని పోతే నేను కూడా మానవునిలోనికి వెళ్ళి వాడిని నాకు నేను ధరించుకుంటాను, నేను వాళ్ళలోనికి వెళ్ళి వాడిని నేను ధరించుకుంటాను. కౌంటర్ యాక్షన్ ఎట్లుందో చూడాలి మనము. ఇప్పుడు పరిస్థితి ఎంత క్లిష్టమైందో తెలుస్తుంది మనకు. అబ్బబ్బబ్బా, వాడు మనలో దొరికితే ప్రభు తీసుకున్న రిస్క్ చూడండి, ఆయన ఎంత క్లిష్ట పరిస్థితిని ఎదుర్కొంటున్నాడు. దేవుడు మానవత్వం ధరించుకున్నాడు, ఆయన ధరించుకున్నాడు రెస్క్యూలోకి వచ్చి తన మీద వేసుకుని శరీరధారి అయ్యాడు, శరీరధారి అయ్యాడు, ఆయన ధరించుకున్నాడు. లోన సాతానుని కలిగి ఉన్న మానవుణ్ణి ఆయన మీద ధరించుకున్నాడు. శరీరధారి అయినప్పుడు దేవుడు ధరించినది సాతాను చెడిపోయిన వాణ్ణి కాదు, యథార్థంగా ప్యూర్గా సృజించబడిలాగా ఉన్నవాణ్ణి.
కాదు, రూయిన్డ్ మ్యాన్ ని ఏం చేశాడు అని అంటే తాను ధరించుకున్నాడు. ధరించుకొని రోమా 8:3-4లో చూస్తే దేవుడు తన సొంత కుమారుని పాప శరీర ఆకారములో పంపి ఆయన శరీరమందు శిక్ష విధించెను. సో మనము పాప శరీర ఆకారంలో ఉన్నందుకు ఆయన కూడా పాప శరీర ఆకారంలోనే వచ్చాడు. వచ్చి దేవుడు తండ్రి అయిన దేవుడు ఆయనకు శిక్ష విధించాడు మనందరి పక్షంగా ఆయనకు. ఇక్కడ పాప శరీరములో పంపి అని వ్రాయబడలేదు, ఆకారములో మాత్రమే. పాప శరీర ఆకారము అది చాలా ముఖ్యం. ఆకారంలో పాపం లేదు, కానీ ఆకారంలో వచ్చాడు. The flesh of sin but no sin. Sinful flesh కాదు, లైక్నెస్ మాత్రమే, ఆకారం మాత్రమే మన ఆకారంలో వచ్చాడు. పాపం లేని వాడుగా సాతాను దూరం. దేవుళ్ళు దూరుతాడా సాతాను? దేవుడు ఏ రూపం దాల్చినా వాడు దూరం లేడు కనుక మానవ రూపంలో వచ్చాడు, వాడు దూరం లేదు, దూరని పవిత్రుడుగా వచ్చాడు. మనుషుని పాప శరీరం అందు పాపం ఉన్నది కానీ యేసు శరీరము పాప శరీర ఆకారము మాత్రమే పాపం లేకుండా. దీనిని బెస్ట్ పోలిక ఇత్తడి సర్పము పాత నిబంధనలో చూస్తే యోహాను సువార్త 3:14లో నికోదేముతో ప్రభువు చెప్పిన మాటలు చూడాలి మనం. అరణ్యములో మోషే సర్పమును ఎలాగూ ఎత్తెనో అలాగే విశ్వసించు ప్రతి వాడును నశింపక ఆయన ద్వారా నిత్య జీవం పొందినట్లుగా మనుష్య కుమారుడు ఎత్తబడవలెను సిలువ మీదికి. క్రీస్తు సిలువ మీద ఉన్నప్పుడు సర్పరూపములో ఉన్నాడు. సర్పం అంటే సాతానే, దయ్యమే, డెవిలు, దేవుని విరోధి. కానీ క్రీస్తు మానవ శరీరధారి అయినప్పుడు పాప శరీరాకారంలో ఉన్నాడు. అంటే అదే the likeness of Satan గా ఉన్నాడు, పాప శరీర ఆకారంలో ఉన్నాడు. అయితే ఇది అంత ఈజీగా ఎవరికి అర్థం కాదు, ఇది చాలా సంక్లిష్టమైనది, కాంప్లికేటెడ్. మానవ శరీరధారి అయ్యాడు, పాప శరీరంలో ఉన్నాడు అంటే ఆ ఆకారంలో వాడు కూడా ఉన్నాడు కదా, మన ఆకారంలో వాడు మనలో దూరున్నాడు కదా, అది ధరించుకున్నాడు ఆయన, బట్ వితౌట్ సిన్. అయితే ముగింపులో మరొక్కసారి చూస్తే, అన్ని ఒకసారి చూస్తే, మనుషుడు యథార్థవంతుడుగా సృజించబడెను, నంబర్ 1 స్టేజ్.
కానీ ఒకనాడు సాతానుడు మానవుడిలోనికి వచ్చి వాడిని స్వాధీనపరచుకున్నాడు, సెకండ్ స్టేజ్. అందుకు సాతానుడు ఎంతో సంతోషిస్తున్నాడు, అతిశయిస్తున్నాడు. మానవుని తన వశం చేసుకొని మానవుల్లోనికి దూరినందుకు వాడు అతిశయిస్తున్నాడు. సాతానును లోన కలిగి ఉన్న మానవుణ్ణి ఇప్పుడు యేసుక్రీస్తు ధరించుకున్నాడు. ఈ మానవ అవతారం ఆయన ధరించుకున్నాడు. సో ఇప్పుడు నెక్స్ట్ స్టేజ్ ఏంటి అంటే మ్యాన్. సునీత, సునీత అది తీసేయమ్మా.
ఆంటీ అందరు ఒకసారి ఎగ్జిట్ అవుతారు. లేదా
అందరు ఎగ్జిట్ అయ్యి మళ్ళీ
అంటే మరి లైవ్ పోద్ది.
మరి నాదొకటి డిలీట్ చేసి మళ్ళీ పెట్టు.
లైవ్ పోద్ది. ఒక్క నిమిషం,
నాదొకటి డిలీట్ చేసి.
ఒక్క నిమిషం.
సిస్టర్ శాంతికి రావడం ఇబ్బంది అవుతుందంట, ఒకసారి అందరం ఎగ్జిట్ అయ్యి మళ్ళీ జాయిన్ అవుతాం.